అంటే తెలంగాణ రాష్ట్రంలో ఆడవాళ్ళ వేషంలో వచ్చి పిల్లల్ని ఎత్తుకెళ్తున్నారని చెప్పేసి అనేసి ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ఒక భయంకరమైన విషయము వైరల్ అవుతూ ఉంది. అది ఏంటిది అంటే, చిన్న పిల్లలను కిడ్నాప్ చేసి వారిని చంపి వాళ్ళ అవయవాలు తీసుకెళ్తున్నారన్న ఒక విషయము సోషల్ మీడియా ద్వారా వైరల్ అవ్వడంతో ప్రస్తుతము సొసైటీలో తిరగాలన్నా, ఎక్కడన్నా బ్రతకడం కోసం, భిక్షాటన కోసం ఏదైనా ఊరు వెళ్ళాలన్నా భయభ్రాంతులకు గురవుతున్నాము. ఎందుకంటే మా వాళ్ళను పట్టుకొని అనుమానంతో కొట్టడాలు, చంపడం లాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మీ చేతుల్లోకి చట్టాన్ని తీసుకొని మీరు కొట్టడం లాంటివి చేయొద్దు. డిపార్ట్మెంట్కి కూడా మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు కూడా ఇలాంటి సంఘటనలను ఖండించాలి. లేకపోతే మాకు ఈ ఉనికి అనేది ఉండదండి, మేము తిరగడం చాలా కష్టమవుద్ది. మా ట్రాన్స్ మహిళను కిడ్నాపర్గా అనుమానించి విచక్షణ రహితంగా కొట్టి రోడ్ల వెంబటి ఈడ్చుకెళ్లడం జరిగింది. తను చికిత్స పొందుతూ మరణించడం కూడా జరిగింది. చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి చంపే ప్రయత్నాలు ఎవరు కూడా చేస్తే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు.
దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. ఒక నిండు ప్రాణాన్ని తీసిన వదంతి అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు. కాబట్టి మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒరిజినల్ గా ట్రాన్స్జెండర్స్ అండి. నకిలీ ఎవరో గుర్తించి వాళ్ళని శిక్షించండి. అలాగే చట్టాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నారు.
ట్రాన్స్జెండర్స్ అనే వాళ్ళు దీవించే వాళ్ళు తప్ప పిల్లల్ని ఎత్తుకుపోయి అలాంటి చేసే చెడు పనులు, చెడు ఉద్దేశాలు ఎప్పటికీ మాకు ఉండవు. మేము అలాంటి పనులు చేయము. మేము పెళ్ళిళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మాకు ఇలాంటి అనుభవం.
ఈ మధ్య కాలంలో మా వేషధారణలో ఉండి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని చెప్పేసి ఒక తప్పుడు వాస్తవాలు వస్తున్నాయి. దానికంటే ముందు మేము ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మాకు ఓటర్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మాకు అన్ని గుర్తింపు కార్డులు ఉన్నాయి. మీరు కూడా ఇది గమనించాలి. ఈ జగిత్యాల డిస్టిక్ లోపల మేము నలుగురము పెద్దవాళ్ళం ఉన్నాము. ఏ చిన్న తప్పులు మా పిల్లలు చేసినా సవరించడానికైనా కానీ వాళ్ళని భయంలో పెడతాము. తప్పులు చేసిన వాళ్ళు ఎవరినైనా కొడతాము, తిడతాము. కానీ ఇలాంటి ప్రలోభాలు కానీ ఇలాంటి తప్పులు చేయడానికైతే మా ట్రాన్స్జెండర్స్ మేము ఎంకరేజ్ చేయం. ఇప్పటికైనా గుర్తించి తప్పుడు అపోహలు నిజం కాదని సమాజం ప్లీజ్ మమ్మల్ని గుర్తించండి.
అందరికీ నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ ఒక ముఖ్యమైన వీడియో చూపించడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఈ మధ్య తెలంగాణ రాష్ట్రంలో ఆడవాళ్ళ వేషంలో వచ్చి పిల్లల్ని ఎత్తుకెళ్తున్నారని చెప్పేసి అనేసి ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది ఆ విషయం మన అందరికీ తెలుసు. సో ఆ యొక్క విషయం పట్ల, ఆ యొక్క సమాచారం పట్ల మా నిజమైన హిజ్రాలపైన, మా ట్రాన్స్ మహిళలపైన ఎఫెక్ట్ అనేది పడుతుంది. మా జీవనాధారం మీ అందరికీ తెలుసు. మేము షాపులలో కానీ ఇళ్ళల్లో ఫంక్షన్స్ ఉన్నాయి పెళ్ళిళ్ళు మేము వచ్చి భిక్షాటన చేస్తామనే విషయం మీ అందరికీ తెలుసు. ఆ యొక్క ప్రచారం వలన మా నిజమైన హిజ్రాలకి transgender పైన ఎఫెక్ట్ అనేది పడుతుంది. దాని గురించి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ ఐకాన్ మన లైలా మేడం గారు తన యొక్క మాటల ద్వారా మనకు తెలియచేయనున్నారు. సో ఆ వీడియో అంతా కూడా చివరి వరకు చూడండి.
ప్రజలకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నమస్కారం. నా పేరు లైలా అండి. నేను ఒక ట్రాన్స్ మహిళను, నేను ఒక హిజ్రాను. ప్రస్తుతం మన తెలంగాణ రాష్ట్రంలో ఒక భయంకరమైన విషయము వైరల్ అవుతూ ఉంది. అది ఏంటిది అంటే, చిన్న పిల్లలను కిడ్నాప్ చేసి వారిని చంపి వాళ్ళ అవయవాలు తీసుకెళ్తున్నారన్న ఒక విషయము సోషల్ మీడియా ద్వారా వైరల్ అవ్వడంతో ఇప్పుడు ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరిని అనుమానంగా చూస్తున్నారు. అందులో అతి ముఖ్యంగా మా transgender వ్యక్తుల వేషంలో వచ్చేసి వారిని పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారన్న ఒక వార్త వైరల్ అవ్వడంతో మా transgender వ్యక్తులు నిజమైన వాళ్ళు ప్రస్తుతము సొసైటీలో తిరగాలన్నా, ఎక్కడన్నా బ్రతకడం కోసం, భిక్షాటన కోసం ఏదైనా ఊరు వెళ్ళాలన్నా భయభ్రాంతులకు గురవుతున్నాము. ఎందుకంటే మా వాళ్ళను పట్టుకొని అనుమానంతో కొట్టడాలు, చంపడం లాంటి సంఘటనలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ప్రజలందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మేము నిజమైన transgender వ్యక్తులము, మేము సమాజానికి హాని కలిగించమండి. మాకు చిన్నపిల్లలను ఎత్తుకెళ్ళాల్సిన అవసరము లేదు. మేము చట్టాలను గౌరవిస్తూ సమాజం మధ్యలో మీరు ఇచ్చే సపోర్టుతో బ్రతుకుతున్న వాళ్ళం కాబట్టి మేము అలాంటి అరాచకాలకు పాల్పడే ప్రసక్తి అస్సలు లేదు. కాకపోతే మీకు నిర్ధారణ జరగాలి అంటే మీరు డిపార్ట్మెంట్కు అప్పచెప్పండి. అనుమానం ఉన్నప్పుడు కానీ కొట్టడము, చంపడము అలాంటి పనులు చేయొద్దని కోరుకుంటున్నాము. నా కమ్యూనిటీలో ఒక సిస్టమ్ ఉంది, వాళ్ళకు గురువులు ఉంటారు. మీరు కనుక డిపార్ట్మెంట్కి అప్పచెప్పినట్టయితే వాళ్ళ గురువులు వచ్చి వాళ్ళతో మాట్లాడి నిరూపణ చేసి వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ మీ చేతుల్లోకి చట్టాన్ని తీసుకొని మీరు కొట్టడం లాంటివి చేయొద్దు. డిపార్ట్మెంట్కి కూడా మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు కూడా ఇలాంటి సంఘటనలను ఖండించాలి. లేకపోతే మాకు ఈ ఉనికి అనేది ఉండదండి. మేము తిరగడం చాలా కష్టమవుద్ది. నిత్యము మేము భిక్షాటన కోసము ఊర్ల మట్టి రోడ్ల మట్టి తిరుగుతూనే బ్రతికే వాళ్ళం కాబట్టి ఈ సంఘటనల వలన మేము తిరగడం చాలా కష్టం అవుతుంది. దయచేసి అందరికి కూడా నేను మరీ మరీ రిక్వెస్ట్ చేసేది, మేము నిజమైన transgender వ్యక్తులం కూడా సో సమాజంలో తిరగాలి, ఊర్ల మట్టే తిరగాలి, భిక్షాటన చేసే బ్రతకాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని మీరు అనుమానంతో చూడకండి. మీకు అనుమానం వచ్చిన వెంటనే కొట్టడాలు, వాళ్ళను హింసించడాలు చేయొద్దని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన transgender వ్యక్తులకు కూడా ఒక రిక్వెస్ట్ ఏంటిది అంటే, మన కమ్యూనిటీ వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఐడి ప్రూఫ్ను వాళ్ళ దగ్గరలో పెట్టుకొని వెళ్ళండి. పోలీస్ డిపార్ట్మెంట్ను గౌరవించండి. ప్రజలకు కూడా సరైన సమాధానం చెప్పండి. మనం ఎక్కడి వాళ్ళమన్నది వాళ్ళకి క్లియర్ ఇవ్వండి. అందరం కూడా సమాజంతో కలిసి బ్రతికే వాళ్ళం కాబట్టి వాళ్ళకి మనము, మనకు వాళ్ళు సపోర్ట్ చేయాలి. అప్పుడే ఈ హింస అనేది తగ్గుతుంది.
నిజామాబాద్ జిల్లా గాయత్రి నగర్లో జరిగిన సంఘటన చాలా బాధాకరము. మా ట్రాన్స్ మహిళను కిడ్నాపర్గా అనుమానించి విచక్షణ రహితంగా కొట్టి రోడ్ల వెంబటి ఈడ్చుకెళ్లడం జరిగింది. తను చికిత్స పొందుతూ మరణించడం కూడా జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి transgender వ్యక్తులు అందరం కూడా దీన్ని ఖండిస్తున్నాము. ఇలాంటి సంఘటనలు జరగొద్దని హెచ్చరిస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ చర్యలకు పాల్పడిన వారిపైన మర్డర్ కేసు బుక్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. లేకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేయాల్సి వస్తుంది, ధర్నాలు చేయాల్సి వస్తుంది, ఒక ఉద్యమం రూపంలో తీసుకురావాల్సి వస్తుంది. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు వెంటనే దీనికి రియాక్ట్ అయ్యి మా transgender వ్యక్తులందరం కూడా కిడ్నాపర్లం కాదు, ఏదో సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు వైరల్ అవ్వడంతో మమ్మల్ని అందరినీ కూడా అనుమానంతో చూస్తూ కొట్టడాలు, హింసించడాలు, చంపడాలు లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఆపేయాలి వెంటనే. ఎందుకంటే మేము నిత్యము ఊర్ల వెంబటి, రోడ్ల వెంబటి తిరిగి భిక్షాటన చేసుకుని బ్రతికే వాళ్ళం. కాబట్టి అనుమానంతో ప్రతి ఒక్కరు మమ్మల్ని కొట్టడం చేస్తే మా బ్రతుకు అనేది నడవదు. దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. మీకు కనుక అనుమానం ఉంటే మమ్మల్ని పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మా కమ్యూనిటీని అప్పచెప్పండి. అక్కడ నిజ నిర్ధారణ అనేది జరుగుతుంది. మాకు ఒక సిస్టమ్ ఉంది, సిస్టమ్ ప్రకారం మాకు గురువులు ఉంటారు. వాళ్ళు వచ్చి వాళ్ళకు ఐడి ప్రూఫ్లు చూపెట్టి వాళ్ళని నిరూపించి తీసుకెళ్ళడం జరుగుతుంది. కానీ చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి చంపే ప్రయత్నాలు ఎవరు కూడా చేస్తే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ప్రభుత్వాలు కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఇది అర్థం చేసుకోండి. మీ అందరికీ తెలుసు మా జీవితము భిక్షాటన మీద ఆధారపడి జరుగుతుంది. నిత్యము మేము రోడ్ల వెంబటి, ఊర్ల వెంబటి, షాపుల వెంబటి తిరిగి అడుక్కొని బ్రతికే వాళ్ళు. మేము సొసైటీకి హాని కలిగించే ప్రసక్తి అస్సలు లేదండి. మాకు కిడ్నాప్ చేయాల్సిన అవసరం లేదు. నిజంగా ఒకవేళ అలాంటి వ్యక్తులు ఎవరైనా సొసైటీలో ఉన్నారని మీరు కనుక అనుమానించినట్లయితే వాళ్ళని శిక్షించడంలో మేము కూడా సపోర్ట్ చేస్తాము. ఖచ్చితంగా అలాంటి సంఘటనలు జరిగితే వాటిని ఎవరం కూడా ఉపేక్షించేది లేదు. కానీ అనుమానంతో మా నిజమైన transgender వ్యక్తుల మీద ఇలాంటి హింసలకు పాల్పడి మాకు బ్రతుకుదెరువు లేకుండా చేయొద్దని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. ఇక్కడ మేమందరం ట్రాన్స్జెండర్స్ కరీంనగర్ జగిత్యాల నుంచి ఉన్నామండి. గత కొద్ది రోజులుగా వైరల్ అవుతున్న వీడియో మీకు అందరికీ తెలుసు. ఆ ట్రాన్స్జెండర్స్ ఎవరైతే నకిలీ వేషంలో ఉన్నారు అని చెప్పి అపోహపడి కొడుతున్న వీడియో మీ అందరు చూస్తున్నారు. చాలా విచక్షణ రహితంగా చాలా అంటే చాలా దారుణ క్రూయల్ గా కొడుతున్నారు వాళ్ళను. దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి, ఈ విషయాన్ని పరిగణనలోకి తీసుకోండి. ఒక నిండు ప్రాణాన్ని తీసిన వదంతి అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు. కాబట్టి మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఒరిజినల్ గా ట్రాన్స్జెండర్స్ అండి. నకిలీ ఎవరో గుర్తించి వాళ్ళని శిక్షించండి. అలాగే చట్టాలు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నారు, వాళ్ళకి అప్పచెప్పండి. కానీ మీరే దౌర్జన్యంగా కొట్టకండి దయచేసి. ఇక మిగతా ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారు, వారు మాట్లాడతారు.
నమస్తే అండి, నా పేరు ప్రశాంతి, నేను జగిత్యాలలో నివసిస్తున్న ఒక ట్రాన్స్జెండర్ని.
గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయం మీకు తెలిసిందే కదా, transgender వేషంలో వచ్చి పిల్లల్ని ఎత్తుకపోతున్నారని. దయచేసి మా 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 ట్రాన్స్జెండర్స్ మీద అలాంటి అబండాలు వేయద్దు. ఎందుకంటే ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు దీవించే వాళ్ళు తప్ప పిల్లల్ని ఎత్తుకపోయి అలాంటి చేసే చెడు పనులు, చెడు ఉద్దేశాలు ఎప్పటికీ మాకు ఉండవు. మేము అలాంటి పనులు చేయము. మేము పెళ్ళిళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మాకు ఇలాంటి అనుభవాలు కొన్ని ఎదురవుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు పిల్లల్ని ఎత్తుకపోతారు, ఇలాంటివి మాకు కొన్ని ఎదురైన సంఘటనలు. దయచేసి మేము అలాంటి వాళ్ళం కాదండి, మమ్మల్ని అలా అనుకోవద్దు. ఇప్పుడిప్పుడే మేము జనజీవన స్రవంతిలో కలుస్తున్నాము, మాకంటూ ఒక మంచి పేరు వస్తుంది. మీరే ఇట్లా మమ్మల్ని ఇంత ఘోరంగా మీరు చెప్తే చూసే బయట ప్రజలు కూడా మమ్మల్ని అలాగే అంటున్నారు. ఇలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఇంకా చట్టాలు ఉన్నాయి, వాళ్ళకి అప్పచెప్పండి. వాళ్ళు నకిలీ ఎవరో నిజమైన వాళ్ళు ఎవరో వాళ్ళే తేల్చి చెప్తారు. ఇలాంటి పనులు ఇంకా ఎప్పుడు చేయొద్దు దయచేసి అని మీకు ప్రెస్ ముందు నేను తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
అందరూ ప్రజలందరూ కూడా దయచేసి నకిలీ transgender ఎవరు, ఒరిజినల్ transgender ఎవరు అనేది కొంచెం ఆలోచించి ఈ ముందడుగు వేయండి. ఎందుకంటే మీరు చేసే ఈ స్టెప్ ఒక మంచి transgender జీవితాన్ని స్పాయిల్ చేస్తుంది. కాబట్టి నకిలీ వాళ్ళని గుర్తించి పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పండి. కానీ విచక్షణ రహితంగా ఒరిజినల్ ట్రాన్స్జెండర్స్ మీద మీరు చేయకండి ప్లీజ్, దయచేసి. Thank you.
Hi అండి. నమస్తే. నా పేరు నిహారిక. నేను ఒక ట్రాన్స్ ఉమెన్ని. వీళ్ళు మాతో పాటు కూడా ఒక 26 మెంబర్స్ ట్రాన్స్ ఉమెన్స్ జగిత్యాలలో నివసిస్తున్నాము. మేము ఈ వీడియో ముందు మేము ఒక ముఖ్య విషయం చెప్పడం ఏంటిదనంటే, ఈ మధ్య కాలంలో మా వేషధారణలో ఉండి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నారని చెప్పేసి ఒక తప్పుడు వాస్తవాలు వస్తున్నాయి. ఆ తప్పుడు వాస్తవాలు నిజం కాదు అని చెప్తున్నాము. ఎందుకనంటే ఆ పిల్లల్ని కిడ్నాప్ చేసే వాళ్ళు మా వేషధారణలో ఉండడం అనేది మాకు కూడా బాధాకరమే. కానీ అలాంటి వాళ్ళు ఎవ్వరున్నా కానీ ఖచ్చితంగా ఇయ్యాల కాకపోతే రేపైనా కానీ ఆ సొసైటీ వాళ్ళని గుర్తిస్తుంది. దానికంటే ముందు మేము ఇక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్కరు కూడా మాకు ఓటర్ కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మాకు అన్ని గుర్తింపు కార్డులు ఉన్నాయి. మీరు కూడా ఇది గమనించాలి. తప్పుడు వాస్తవాలను పట్టుకొని మమ్మల్ని కూడా కొంచెం అనరాని మాటలు కూడా అనకూడదు. నిజ నిజాలు తెలుసుకొని మమ్మల్ని మందలిస్తే మీకే సరైన జవాబు దొరుకుతుంది. అలాగే దొంగతనం చేసే వాళ్ళు ఎవరైనా కానీ గుట్టు చాపున తిరుగుతారు. కానీ మేము అలా కాదు, నలుగుట్లో ఉంటాము, నలుగుట్లోనే జీవిస్తున్నాము. నలుగురు ముందు కూడా మేము చేసే మంచి మంచి పనులు కావచ్చు, మేము భిక్షాటన చేసేది కూడా నలుగురు ముందే వచ్చి మేము భిక్షాటన చేస్తున్నాము. దొంగచాటు బ్రతుకులు అయితే మేము బ్రతకట్లేదు. కానీ సొసైటీకి నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడిప్పుడే మమ్మల్ని మీరే గుర్తించారు. వీళ్ళ జీవన విధానం ఏంటిది, వీళ్ళ బ్రతుకు దేరేంటిది సొసైటీ గుర్తించింది. ఇప్పుడిప్పుడే మాకు మంచి పేరు వచ్చింది. ఈ క్రమంలో ఇలా తప్పుడు వాస్తవాల వల్ల మమ్మల్ని నిందించకండి. నిజ నిజాలు తెలుసుకొని ఎవరినైనా కానీ తప్పులు చేస్తే శిక్షించడం అనేది సమాజానికి అవసరం నేను చెప్తున్నాను. అలాగే నిన్న మొన్న శుభకార్యాలకు వెళ్ళినప్పుడు మా పిల్లల్ని కూడా మందలించడం జరిగింది. వీళ్ళు కూడా చెప్తారు అసలు వాస్తవాలు ఏందో వీళ్ళు కూడా చెప్తారు. ఈ జగిత్యాల డిస్టిక్ లోపల మేము నలుగురము పెద్దవాళ్ళం ఉన్నాము. ఏ చిన్న తప్పులు మా పిల్లలు చేసినా సవరించడానికైనా కానీ వాళ్ళని భయంలో పెడతాము. తప్పులు చేసిన వాళ్ళు ఎవరినైనా కొడతాము, తిడతాము. కానీ ఇలాంటి ప్రలోభాలు కానీ ఇలాంటి తప్పులు చేయడానికైతే మా ట్రాన్స్జెండర్స్ మేము ఎంకరేజ్ చేయం. ఇప్పటికైనా గుర్తించి తప్పుడు అపోహలు నిజం కాదని సమాజం ప్లీజ్ మమ్మల్ని గుర్తించండి. మాకు ఇంతకు ముందు కూడా మమ్మల్ని గుర్తించారు, సానుభూతిగా మమ్మల్ని చూస్తున్నారు. అదే విధంగా మమ్మల్ని కూడా గుర్తించి మా బ్రతుకుల పైన ఒక ఆలోచన చెయ్యండి అని చెప్పి చెప్తున్నాము.
చూశారు కదా, నిజమైన హిజ్రాలు ఎప్పుడు కూడా ట్రాన్స్జెండర్లు కానీ హిజ్రాలు కానీ ఇలాంటి పనులు ఎప్పుడూ చెయ్యరు. మేము షాపుకు వెళ్ళి ఇలా చేచాపి అడుక్కుంటాం కానీ ఒకరు బాగుండాలని చెప్పి దీవించి వచ్చే చేతులే కానీ మావి హాని చేసే చేతులు కావు మావి. మీ ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం మేమందరం కూడా. సో ఇలాంటి ఒక తప్పుడు సమాచారం జరుగుతుంది కాబట్టి ఈ రోజు మేమందరం మీ ముందుకు రావడం జరిగింది. ఒకవేళ మీకు ఎక్కడైనా అపోహలు తప్పుగా అనిపించినప్పుడు, మాలా వేషం కట్టుకొని ఎవరైనా తప్పుడుగా చేసినప్పుడు వచ్చినప్పుడు మనకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వెంటనే వాళ్ళకి అప్పచెప్పండి. దానికి మేము కూడా సహకరిస్తాము, మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది మా జీవనాధారము. మేము ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి షాప్కి వెళ్ళి అడుక్కునే వాళ్ళం మేము. మీరు ఇస్తేనే మేము బతికే వాళ్ళం కాబట్టి మా జీవనాధారం ఏంటో మీకు తెలుసు. అదేవిధంగా మా దీవెనలు ఏ విధంగా ఉంటాయి మీ అందరికీ కూడా తెలుసు. సో ఈ యొక్క విధానాలు నిజమైన హిజ్రాలపైన ట్రాన్స్జెండర్ల పైన ఈ యొక్క తప్పుడు సమాచారం తీసుకురావద్దని చెప్పేసి అని కోరుకుంటున్నాము. మా జీవనాధారం మీద దెబ్బ కొట్టిందని కోరుకుంటున్నాము. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా నిజమైన హిజ్రాలు ట్రాన్స్జెండర్ ఎవరో గుర్తించండి. అదేవిధంగా ఇలా ఫేక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మీరు కస్టడీ తీసుకున్నప్పుడు తప్పకుండా మిమ్మల్ని ఒకవేళ ఎక్కడైనా కనిపించినప్పుడు కానీ మేము కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి అని కోరుకుంటున్నాము. Thank you so much. నేను మీ స్నేహ.